No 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 nothing. It it is all it is all about it is all about me అండి.
వీడియోస్కి సంబంధించి
మీ కంప్లైంట్ కాపీ నేను ఇస్తాను. It is all about me. నేనేం వీడియో చేశాను థర్టీ ఫస్ట్ నైట్కి అండ్ ఆయన ఎలా అబ్యూస్ చేశారు అండ్ సోషల్ మీడియాలో నాకు ఎలాంటి థ్రెటన్స్ వస్తున్నాయి అండ్ నా పేరెంట్స్కి మా చుట్టాలందరూ, because మా చుట్టాలందరూ ఫ్రమ్ రాయలసీమ it self అనమాట. సో ఆ ప్రాంతంలో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నది న్యాచురల్గా అందరికీ తెలుసు కాబట్టి, సో మీడియాకి తెలుసు, ప్రజలకు తెలుసు. అండ్ సోషల్ మీడియాలో నువ్వు ఎవరితో పెట్టుకున్నావో తెలుసా అని మొన్న ఫిల్మ్ ఛాంబర్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా నాకు కామెంట్స్ అలానే చేశారు, నువ్వు పెట్టుకుంది ఎవరితో తెలుసా, నేను బతకడానికేనా అని. ఒక ఛానల్లో లైవ్కి వెళ్తే కాల్స్ చేసేసి నేను బూతులు తట్టడం చాలా కరెక్ట్, సో ఇదే రైట్ అని. అంటే వాళ్ళ ఫాలోవర్స్ ఎలాంటి భాషను ఎంకరేజ్ చేస్తున్నారు. I'm educated అని చెప్తూనే సో that educated person ఇలాంటి అబ్యూజివ్ వర్డ్స్ కరెక్ట్ అంటున్నారు. మేబీ ఇండియన్ రాజ్యాంగం కాకుండా వాళ్ళ ఊరిలో ప్రత్యేకంగా జేసీ రాజ్యాంగం రాసుకుని ఉండింటే కనుక ఈ ఆటవిక న్యాయం చెల్లుతుంది. ఈ ఆటవిక న్యాయం భారతదేశ రాజ్యాంగం ఫాలో అవుతున్నా నాకైతే వర్తించట్లేదు కాబట్టి నేను పోలీసులకు చెప్పాను.
ఫైనల్లీ అండి, ఎవరెవరి పేర్లు పెట్టారు కంప్లైంట్?
ఓన్లీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అండి, ఓన్లీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అండ్ అతని ఫాలోవర్స్ నాకు మెసేజెస్ త్రూ ఎలా థ్రెటన్ చేస్తున్నారు అన్నది మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది.